దాశరథి శతకం. పెంపునన్ తల్లివై కలుష బృంద సమాగమము ఒందకుండన్ రక్షింపను తండ్రివై మెయ్ వసించు దశేంద్రియ రోగములు నివారింపను వెజ్జువై కృప గురించి పరంబు తిరంబు కాగన్ సత్సంపదలీయ నీవేగతి దాశరథి కరుణాపయోనిధి. నన్ను పెంచి పెద్ద చేసి పోషించుటకు తల్లివి నీవే అయి, నా పాపకృత్యములను తొలగించుటకు తండ్రివి నీవే అయి, నా శరీరమునకు కలిగే రోగాలను తొలగించుటకు తగిన వైద్యునివి నీవే అయి, శ్రీరామ, నీవు దయచూపు జనులలో నేనొకటినై నన్ను నిలుపుటకు, నా కష్టాలను తొలగించి మోక్షము ప్రసాదించుటకు, నాకు సంపదలు సౌఖ్యములు అనుగ్రహించుటకు నువ్వే దిక్కుగా ఉన్నావు. భద్రాచలమున వేంచేసియున్న దశరథ రామ దయాసాగర పాహిమాం పాహిమాం.